Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart Patancheru.
Telangana లో మరో అంశం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అది ఏంటి అనుకుంటున్నారా? అయితే మీరు ఖచ్చితంగా ఈ విషయం తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే పొరుగు రాష్ట్రమైన ఏపీలో ఒక పాపులర్ విధానం telangana లో కూడా అమల్లోకి రావచ్చని తెలుస్తోంది. ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలని ప్రజలకు తెలియజేయడానికి, వృద్ధులు, వికలాంగులకు సంక్షేమ పథకాల ఫలితాలను వారి గడప గడపకు తీసుకెళ్లి అందించాలన్న ఉద్దేశంతో ఏపీలో వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. ఈ విధానాన్ని ప్రస్తుతం telangana లో కూడా ప్రవేశపెట్టేందుకు revanthreddy సర్కార్ అడుగులు వేస్తోంది. దీంతో telangana లో వాలంటీర్ వ్యవస్థ అమల్లోకి రానుందా, revanthreddy సర్కార్ ఈ మేరకు కసరత్తు ప్రారంభించిందా అనేది ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో జోరుగా నడుస్తున్న చర్చ. తాజా నివేదికల ప్రకారం చూస్తే telangana రాష్ట్రంలో కూడా వాలంటీర్ వ్యవస్థ అందుబాటులోకి రావచ్చన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఆరు గ్యారెంటీల అమలు, కార్యకర్తలకు ఉపాధి కల్పన, ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం వంటి వాటికి సంబంధించి ప్రభుత్వం పక్కా ప్రణాళికతో CM revanthreddy ముందుకు వెళ్తున్నారు. ఏపీ మాదిరిగా telangana లో వాలంటీర్ వ్యవస్థను అమలు చేయొచ్చని తెలుస్తోంది. ఆరు గ్యారెంటీల అమలు కోసం గ్రామాల్లో ఇందిరమ్మ కమిటీలను ఏర్పాటు చేయాలని కాంగ్రెస్ పార్టీ కార్యవర్గ సమావేశంలో ఇటీవల తీర్మానం చేశారు. ఈ గ్యారెంటీల అమలుతో పాటుగా ప్రజలకు అవసరమైన సేవలు అందించేందుకు వాలంటీర్ల వ్యవస్థను వాడుకోవాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తోంది. గ్రామ కమిటీల ద్వారా వాలంటీర్ల వ్యవస్థతో ప్రతి ఇంటికి పథకాల్ని అందేలా చూడాలనేది ప్రధాన లక్ష్యంగా ఈ ప్రక్రియ ప్రారంభిస్తున్నారు. రాష్ట్రంలోని పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు, నూట నలభై రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి. వీటి పరిధిలో సేవలు అందించేందుకు దాదాపుగా ఎనభై వేల మంది వాలంటీర్లు అవసరం అవుతారని అంచనా వేస్తున్నారు. ఇప్పుడు telangana లో వాలంటీర్ల వ్యవస్థను అందుబాటులోకి తీసుకొస్తే వారికి చెల్లింపులు ఎలా ఉంటాయనేది ప్రభుత్వం నుంచి ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంతో పాటుగా ప్రభుత్వ నిర్ణయాలను వీరి ద్వారా ప్రతి ఇంటికి చేరేలా చేయడంలో వీరి పాత్ర కీలకంగా ఉంటుందని నాయకులు చెబుతున్నారు. అయితే వాలంటీర్ల వ్యవస్థగానే ఈ విధానాన్ని కొనసాగిస్తారా లేక ఇందిరమ్మ కమిటీల పేరుతో అమలు చేస్తారా అనేది తెలియాల్సి ఉంది. వాలంటీర్ల తరహాలోనే telangana లోని ఈ సేవలను అందించే లక్ష్యంతో ప్రభుత్వం ఉన్నట్టు అధికార వర్గాల సమాచారం. ఇక దీనిపైన ఒకటి రెండు రోజుల్లోనే ప్రభుత్వం నుంచి స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తోంది. దీంతో ప్రజల వద్దకే ప్రజాపాలన అనే దిశగా ప్రస్తుతం ప్రభుత్వం పావులు కదుపుతోంది. చూద్దాం CM revanthreddy ఏ నిర్ణయం తీసుకుంటారు.